వస్తే కాళేశ్వరం కూలిపోయిందని, అవినీతి జరిగిందని కంటిన్యూస్గా అదే దుష్ప్రచారం చేస్తా ఉన్నారు. మొత్తం ప్రాజెక్టు కొట్టుకపోయిందని, కాళేశ్వరం కొట్టుకపోయింది, కూలిపోయింది అంటున్నారు. నేను ఇప్పుడు చెప్పిన ఇన్నిట్లో ఒకటే ఒక మేడిగడ్డ బ్యారేజ్ దగ్గర సమస్య. ఆ మేడిగడ్డ బ్యారేజ్ కూడా మొన్న వర్షాకాలం సీజన్లో పోయినసారి 5 లక్షల క్యూసెక్ల వరద వచ్చినా తట్టుకొని నిటారుగా నిలబడి ఉన్నది ఇప్పటికి మేడిగడ్డ బ్యారేజ్ కొట్టుకపోలేదు. రేవంత్ రెడ్డి, నీ కన్ను కనిపించకపోతే రా, చూపిస్తా నీకు నేను మేడిగడ్డ బ్యారేజ్ నిటారుగా ఎట్లా నిలబడి ఉన్నదో చూపిస్తా. జరిగింది కేవలం రెండే రెండు పిల్లర్లకి సమస్య. పోలవరం డయాఫ్రామ్ వాల్ 2 సార్లు కొట్టుకపోయి 4000 కోట్లు వృధా అయితే, మరి దాన్ని కట్టించినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కావచ్చు, సీఎం చంద్రబాబు నాయుడు కావచ్చు, దానికి ఫైనాన్స్ చేస్తున్నటువంటి పిఎం నరేంద్ర మోడీ మీద కావచ్చు, ఎందుకు ఈ ఘోష్ కమిటీ రాలేదు? ఎందుకు ఈ ఘోష్ కమిటీ రిపోర్ట్ పెట్టలేదు? ఎందుకు వాళ్ళని బాధ్యులు చేస్తలేరు? కేవలం కేసీఆర్ మీదనే, హరీష్ రావు మీదనే ఎందుకు బాధ్యులు చేస్తున్నారు? నష్టం అంటే దీని అర్థమైందన్నట్టు ఇటు రేవంత్ రెడ్డికి కానీ, కాంగ్రెస్ కానీ, ఇటు బీజేపీకి, నరేంద్ర మోడీకి కానీ, అటు చంద్రబాబు నాయుడుకి కానీ అందరికీ ఒకటే టార్గెట్ కేసీఆర్. కేసీఆర్ ఉంటే వాళ్ళ రాజకీయాలు నడవు, కేసీఆర్ని పొందబెట్టాలి. అందుకే చీమంత సమస్యని కొండంత సమస్యగా చూపించి దాని మీద కమిషన్లు వేసి, ఎంక్వైరీలు పెట్టి, రిపోర్ట్ అని చెప్పి, బాధ్యులు అని చెప్పి ఇష్టం వచ్చిన దుష్ప్రచారాలు చేస్తూ ఉన్నారు. ప్రభుత్వాలు మారినప్పుడల్లా కొన్నిసార్లు ఇట్లా జరుగుతుంది. అతికిపోయి చేస్తూ ఉన్నారు. చేసిన వాళ్ళంతా భూస్థాపితం అయిపోయింది. ఎంక్వైరీలు కమిషన్ల పేరు మీద కక్ష సాధింపులకు దిగితే ఆ కక్ష సాధింపులు చేపట్టిన రాజకీయ నాయకులు పెద్ద పెద్దలు కూడా భూస్థాపితం.